మెదక్ జిల్లా చేగుంట మండలం మక్కరాజ్పేట రోడ్లో గల శ్రీనివాస ఫర్టిలైజర్ దగ్గర రైతులు పాస్బుక్ పుస్తకాలు, ఆధార్ కార్డులు పట్టుకొని వర్షంలోనే క్యూలో నిలబడ్డ వైనం. క్యూలో ఉన్న వారికి టోకెన్లు ఇస్తున్న వ్యవసాయ అధికారులు ఒక్కో రైతుకు 6 ఎకరాలు ఉంటే ఒక్క బస్తా, రెండు బస్తాలు ఇస్తే ఎలా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించిన దుబ్బాక MLA కొత్త ప్రభాకర్ రెడ్డి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తీవ్రమైన యూరియా కొరత ఏర్పడిందని, యూరియా సరఫరా చేయడంలో పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ఆయన అన్నారు.
కలుపులో కలుపుకోవాలంటే ఒక 5 లారీలు కంపల్సరీ కావాలి. సార్, 5 ఎకరాలు 6 ఎకరాలు అది వచ్చిన లోడ్ ప్రకారం మళ్ళీ బట్టి ఇంకా రెండు మూడు లారీలు వస్తాయి. ఇప్పుడు మాట్లాడుతున్నా, కలెక్టర్తో మాట్లాడినా, సాయంత్రం కల్లా ఇంకో రెండు మూడు లారీలు వస్తాయి. అది నిన్న 4-5 రోజుల నుంచి ఎంబడబడడం
మాకు 5-6 ఎకరాలు ఉన్నది. మేము ఒకటే సంచి తీసుకుపోయి వారం రోజులు, 3 రోజులు నిలబడి, 3 రోజులు నిలబడే వానలు నిలబడ్డాం మేము.
అప్పటి నుంచి లేదు, 3 రోజులు
అన్నం లేదు, ఏం లేదు. లేచి వచ్చినాం, పొద్దుగాల వచ్చినాం 6 గంటలకు. ఇప్పుడు దాకా ఇక లైన్ కూడా ఇయ్యలే. ఒక్కొక్కటి సంచి రాసి ఒకటే సంచి అట.
సంచిస్తాడన్నా రైతుల ఆవేదన కనబడుతుంది.
6 ఎకరాలకి, 6 ఎకరాల పొలానికి ఇది ఒక సంచి తీసుకుపోయి మేము ఏం చేయాలి?
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంత మరి అలా ఎంతమంది కిలోమీటర్ దూరం నుంచి లైన్ కడుతున్నారు. పొద్దున 4 గంటల నుంచి ఇప్పటి వరకు సంచులు లేవంటే ఎంత అన్యాయం ఇది.
మోకాలు కూడా కట్టుకోలేదు.
వర్షాలు పడుతున్నాయి, నాట్లు వేసుకున్నారు, పెట్టుబడులు పెట్టుకున్నారు. ఇంత దారుణం. ఇంత పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు ఇక్కడ, ఒకరిని మించిన ఒక లీడర్లు ఉన్నారు. ఏ నాయకుడు వస్తలేడు, ఏ మంత్రి వస్తలేడు, ఒక అధికారి లేడు, ఒక కలెక్టర్ లేడు, ఎవరు కూడా గతిలేరు. కనీసం రైతులకు చెప్పే పరిస్థితి కూడా లేదు. పలాని లారీ పలాని నాడు వస్తుంది, పలాని ఊరికి వస్తుంది చెప్పే పరిస్థితి లేదు. ఈ రోజు ఈ పరిస్థితి. మాకు 6 ఎకరాల పొలం ఉన్నది, ఒక్క మందు సంచి ఇస్తా అంటున్నాడు. ఆయన 12 ఎకరాలు ఉన్నది, ఒక్క మందు సంచి. దీన్ని ఏం చేసుకోవాలి? ఒక్క యూరియా తీసుకపోయి ఏడ పోసుకోవాలి? ఇక తినేదా బుక్కేదా? ఇది గతంలో ప్రతి గ్రామానికి వాళ్ళు ఇంటికి వస్తే టైం ఖరాబ్ అవుతుంది, వాళ్ళు పని చేసుకోవాలి. గ్రామ గ్రామానికి 4 లారీలు 5 లారీలు పంపేది. మా ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి గ్రామానికి 4-5 లారీలు పంపిస్తే ఆ ఊర్లోకి పోయిన తర్వాతనే రైతులు ఎవరి బస్తాలు వాళ్ళు తీసుకుపోయేది. ఇవాళ మండల్ హెడ్ క్వార్టర్లలో 20 గ్రామాల నుంచి ఇంత పెద్ద ఎత్తున లైన్ కడితే వచ్చింది 300 బస్తాలు వచ్చింది. లైన్ లో 1000 మంది ఉన్నారు. ఈ 1000 మందికి ఎప్పుడు రావాలి? ఎప్పుడు రైతులు వీళ్ళు మసాలా సంచులు యూరియా తీసుకుపోయి పొలాలకు ఎప్పుడు వేసుకుపోవాలి? మీ ముందే ఉన్నారు వాళ్ళు. 6 ఎకరాలు, 12 ఎకరాలు, 13 ఎకరాలు ఉన్న ఒక యూరియా బస్తా. ఇది పరిస్థితి. అలా ఇప్పటికన్నా కళ్ళు తెరవండి. మరి బీజేపీ ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇవాళ కనీసం రైతుల గురించి పట్టించుకోకపోతే ఇలా ఏంది ప్రభుత్వం ఉందా లేకనా? ఇంత దారుణం గతంలో ఎప్పుడు కూడా ఈ పరిస్థితి లేదు. మరి ఇందిరమ్మ రాజ్యము, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? ఇందిరమ్మ రాజ్యం అంటే రైతులకు మందు సంచులు లేకపోతే ఇందిరమ్మ రాజ్యం. ఇలా కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఇదే ఉన్నది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి 4-5 రోజులలో యూరియా లారీలు రాకపోతే ఖచ్చితంగా ఇవాళ మీ ఇండ్ల మీద ముట్టడయ్యే పరిస్థితి ఏర్పడుతుంది.
కాదు సారు,
12 ఎకరాలు ఉంటే ఒక సంచి నేను ఎక్కడ ఎక్కడ వెళ్ళాలి సార్?
7,000 సార్.
ఇప్పుడు
చాయ్ పెట్టుకుంటాం తప్ప దేనికి పని ఇది? ఒక్కదానికి
ఏడ వెళ్ళాలి సార్?
సంచి ఏం చేయాలి?
నేను తీసుకుపోయి ఏడ వెళ్ళాలి?
ఈ గవర్నమెంట్ సార్.
రోడ్డు మీద పోయన్నా ఏడ పోయాలి?
ఈ రోడ్డు మీద తాగుతా ఉన్నా, ఈ సంచి తీస్తాం మేము.
పొలంలో పోయన్నా బయట ఒక సంచి, ఒక్క సంచి ఇస్తే ఏడ వెళ్ళాలి?
7,000 సార్. కనీసం 2 సంచులు ఇవ్వనండి సార్.
వాళ్ళకి చెప్పండి మీరు. 12 ఎకరాలు ఉంటే, 12 ఎకరాలు ఉంటే ఒక్క సంచి తీసుకుపోయి ఏడ చల్లాలి?
ఓలక ఎప్పుడు ఓలైనా మాట్లాడిపోయింది.
నేను ఏడ చల్లాలి?
3-4 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎట్లా వాళ్ళ అర్ధ ఎకరాల గిట్ల పని లేదు ఇది.
మక్కకయ్యన్నా, వరికయ్యన్నా, పత్తికయ్యన్నా, దేనికయ్యాలి నేను? దానికో కిలో, దానికో కిలో వేయన్నా నేను?
ఒకనైనా
దానికో కిలో, దీనికో కిలో వేయన్నా సార్ నేను?
ఏం చేసుకున్నా సార్? ఈ ఒక్క సంచి, ఈ ఒక్క సంచి ఇట్లా పంపించకుండా సార్ మొత్తానికి.
ఏం చేస్తుంది సార్ ఇది? ప్రభుత్వమా ఏంటి అసలు ఇది?
ఈ ఒక్క సంచి ఇట్లా అవసరం లేదు.
రైతుల్ని అర్థం చేసుకున్నప్పుడు ఎందుకు సార్ ఇది గవర్నమెంట్?
ఈ గవర్నమెంట్ అవసరం లేదు. ఈ గవర్నమెంట్ సల్ల కూడా వేస్ట్ గవర్నమెంట్.
ఒక రైతును అర్థం చేసుకున్నప్పుడు ఎందుకు సార్ ఇది గవర్నమెంట్?
కేసీఆర్ ఉన్నప్పుడు అసలు ఇంకా గోసలే లేకుండా మొత్తానికి.
ఎందుకు ఇది ఒక రైతును ఇబ్బంది చేస్తారు?
ఒక్క సంచి ఇస్తాడా సార్? ఏం చేసుకోవాలి? 3 ఎకరాలు సార్.
ప్రతి కార్మికులు కష్టం చూడాలి, అన్ని చూడాలి సార్.
సార్ మేము రైతులమే సార్.
కష్టం పడ్డప్పుడు ఒక్క రూపాయి కాదు సార్, ఏదైనా చేయాలి.
ఒక కంపెనీ మూతపడ్డా అంటే ఏదో పోతారు మీరు, కానీ మమ్మల్ని.